ప్రార్థన చేసుకుందాం. తలొంచండి. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన సంవత్సరం నుండి 2024వ సంవత్సరం అంతా ప్రేమించి 2025 సంవత్సరంలో ప్రవేశింపజేసినందుకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము నాయన. మరి నూతన సంవత్సరంలో నూతనంగా మీ బిడ్డలు మారి నూతన ఆత్మలుగా మీ కొరకు ప్రయాసపడేవారుగా సహాయం చేయమని, మీరు సంతోషించినట్లు సహాయం చేయమని, అనేక మంది మీ కుమారుడైన క్రీస్తు రక్తము ద్వారా కడుగబడి మీ పిల్లలుగా మార్చబడటకు సహాయం చేయమని యేసు క్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున. అదేవిధంగా జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున మీకందరికీ వందనములు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయా సంఘాలకు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున వందనములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధముగా ప్రత్యేకముగా సంఘ అధ్యక్షులు జోసెఫ్ సార్ గారి కుటుంబానికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రవీణ్ గారికి, ప్రణీత్ సార్ గారికి, మరి సతీష్ సార్ గారికి, వారి ముగ్గురి కుటుంబాలకు వందనం తెలియజేస్తున్నాము. నూతన సంవత్సరంలో అందరూ కూడా కొత్తగా కనబడాలనుకుంటారు, కొత్తగా ఆలోచనలు పెరుగుతాయి. ఈ సంవత్సరం ఏం చేద్దామని బిజినెస్ మ్యాన్లు అయితే ఈ సంవత్సరం ఇంత డబ్బు వచ్చింది, రేపు సంవత్సరం ఇంకా ఎంత వస్తుందో ఇంకా ప్రయాసపడాలనుకుంటూ ఉంటారు. కిరణ్ కుమార్ గారు, లలితా జ్యువెలర్స్, ఆయన మంచి గోల్డ్ కలిగిన వాడు, షాపులు నిర్వహిస్తూ ఉన్నాడు, లక్షల జీతాలు. సంవత్సరానికి వచ్చేసి మరి వేల కోట్లు ఆదాయం. ఆయన ఆదాయం అంతా కూడా ఈ 2023లో ఇదో 15,000 కోట్ల ఆదాయం, లేదా 2022లో 14,000 కోట్ల ఆదాయం, లేదా 1,500 కోట్ల ఆదాయం, ఇట్లా వందల వేలల్లోనే ఉంటుంది వాళ్ళ ఆదాయం. అదంతా కూడా వాళ్ళు మరి ఈ సమాజానికి తెలుపుతూ ఉంటారు. యూట్యూబ్లో కూడా ఉంటుంది, లేదా టీవీలో కూడా చెప్తూ ఉంటారు. జర్నలిస్ట్ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా చెప్తూ ఉంటారు, లేదా TV9 వాళ్ళకు, TV5 వాళ్ళకు, వాళ్ళందరూ చెప్తూ ఉంటారు ఈ సంవత్సరం ఇంత ఆదాయం, ఇంత ఆదాయం అని. అంటే సంవత్సరానికి వాళ్ళు చూసుకునేది ఏంటంటే ఆదాయం ఎంత మారింది అట్లా చూస్తూ ఉంటారు. లేదా రైతులైతే ఈ సంవత్సరము ఇన్ని పంటలు పండాయి, ఇన్ని బస్తాలు పండాయి, ఇన్ని ఎకరాలకు, ఎకరాకు 35-40 మూటలు నిన్న సంవత్సరం, ఈ 2025 సంవత్సరం ఎన్ని పండినాయి అవి చూసుకుంటూ ఉంటారు.
ఇక చిన్న చిన్న వ్యాపారస్తులు ఎన్ని లాభాలు వచ్చాయి అవి చూసుకుంటూ ఉంటారు. సంవత్సరంలో వ్యాపారం ఎంత మారింది, డబ్బు ఎంత మారింది, ఆస్తిపాస్తులు ఎంత మారినాయి. ఈ సంవత్సరంలో ఇండ్లు కొనే వాళ్ళు అయితే కొని అమ్మేవాళ్ళు, ఇన్ని కొని ఇన్ని అమ్మినాం ఇంత ఆదాయం. లేదా ఫ్లాట్లు అమ్మేవాళ్ళు, రియల్ ఎస్టేట్ ఇంత కొని ఇంత అమ్మినాం ఇంత సంపాదించాం, అట్లా చెప్పుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో. ఇక అంబానీ వాళ్ళు లేదా బిల్ గేట్స్ వాళ్ళు, ఇట్లా ప్రపంచ ధనవంతులందరూ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆదాయాలు చూసుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుడులారా, సంవత్సరాలు మారుతున్నాయి కానీ మీ జీవితం మారిందా అది మీరు చెక్ చేసుకోవాలి. యేసుక్రీస్తు రాకడ దినాలు ఇవి, అంత్య దినాలు, చివరి దినాలు. ఈ చివరి దినాల్లో నీ జీవితం మార్చుకో. నువ్వు మార్చబడాలి, నువ్వు మారాలి, నువ్వు కనబడాలి, నువ్వు రూపాంతరం చెందాలి, నువ్వు నూతనపరచబడాలి. బైబిల్లో కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 5వ అధ్యాయము 17వ వచనంలో అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్నెడల వాడు నూతన సృష్టి అన్నాడు. క్రీస్తునందు నువ్వు ఉంటే నువ్వు నూతన సృష్టిగా పిలవబడతావు. క్రీస్తు ఇప్పుడు నూతన సృష్టి. ఒకటో రోజు వెలుగు, అప్పుడు ఆ వెలుగును చేసింది క్రీస్తును దేవుడే. ఫస్ట్ రోజు ఆదివారం చేసింది. ఒకటో రోజు వెలుగు, సృష్టిలో 6 దినాల్లో ఒకటో రోజు వెలుగు. ఇక రెండో దినం ఆకాశం, మూడో దినాలు భూమి, ఇక నాలుగో దినం సూర్యచంద్ర నక్షత్రాలు, ఇక ఐదో దినం వచ్చేసి పక్షులు జలచరములు, ఆరో దినములు జంతువులు మానవులు, ఏడో దినం విశ్రమించినాడు. కానీ ఎక్కడ విశ్రాంతినిచ్చినారు లేండి. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆదివారం రోజు క్రీస్తు తిరిగి లేచాడు. అది నీ జీవితం మార్చడం కొరకు మార్చుకో, నూతన సృష్టిగా నువ్వు మార్చబడ క్రీస్తునందుండు. ఇప్పుడు మొదటి రోజు ఆదివారం సృష్టి ఏంటి అంటే క్రీస్తు నూతన సృష్టి. ఆదివారం వచ్చేసరికి క్రీస్తులో కనబడుతున్నావా, క్రీస్తునందున్నావా? మారు మనసు పొంది బ్యాప్టిజం పొంది నీ పాత జీవితాన్ని మార్చుకొని నువ్వు రూపాంతరం చెందావా, మార్చబడ్డావా? నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ బ్రతుకు, నీ పద్ధతి, నీ అలవాట్లు, లేదా పాత పద్ధతులు పాత అలవాట్లే ఉన్నాయా, పాపపు అలవాట్లే ఉన్నాయా? రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. దేవుని చిత్తమేదో పరీక్షించు, దేవుని చిత్తమేదో పరీక్షించి మారు రూపాంతరం చెందు. ఉదాహరణకు రూపాంతరం చెందడం అంటే తన జీవితంలో మార్పు కనబడడం. సీతాకోక చిలుక అది చూడండి, గొంగళి పురుగుగా ఉంటుంది, క్రింద వెళ్తూ ఉంటుంది. కానీ కొన్ని దినాలు గూటిలో ఉండి సీతాకోక చిలుకగా మారి బయట రెక్కలతో ఎగురుతుంది. ఒకప్పుడు రెక్కలు లేవు, ఇప్పుడు రెక్కలు వచ్చినాయి. ఇప్పుడు అందంగా కనబడుతూ ఉంటుంది, స్పెషల్గా కనబడుతూ ఉంటుంది. అందరు పట్టుకోవడానికి ఇష్టపడతారు పిల్లలు. కొందరు ఇళ్లలో బీరువాలకు అతికించుకుంటారు, కొందరు గోడలకు అతికించుకుంటారు, ఇష్టపడతారు. గొంగళి పురుగుని ఇష్టపడతారు. అది కింద నీచంగా కనబడుతూ ఉంటుంది, దుమ్ములో ఉంటుంది, మట్టిలో ఉంటుంది, పెంట దగ్గర ఉంటుంది, దొంకలల్లో ఉంటుంది, అసహ్యంగా సేటు కాలువల దగ్గర ఉంటుంది, మురికి కాలువల దగ్గర ఉంటుంది, పశువుల దగ్గర ఉంటుంది, పందుల దగ్గర ఉంటుంది, ఆ ప్లేస్లలో ఉంటుంది. కానీ సీతాకోక చిలుక అయినాక క్రింద ఉండదు, పైన ఎగురుతూ ఉంటుంది, స్పెషల్గా కనబడుతుంది. నీ జీవితము ఎప్పుడు పాపపు జీవితము భూలోక సంబంధంగానే కనబడుతూ ఉందా? అట్లయితే భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అన్నాడు. పైనున్న వాటి మీదనే మీ మనసు పెట్టుకొనకుడి. పైన పరలోకమందు క్రీస్తు నీ కొరకు ఇల్లు సిద్ధపరుస్తూ ఉన్నాడు. కొలసి పత్రిక 3:1-2 వచనాల్లో అంటాడు, పైనున్న వాటి మీదనే మనసు పెట్టుకొని కూడా అని. యోహాను రాసిన సువార్త 14:1-2 వచనాల్లో అంటా ఉన్నాడు, మీ కొరకు అనేక నివాసములు నేను సిద్ధపరుస్తున్నాను, నేను వెళ్ళి సిద్ధపరుస్తా. పైనున్న వాటి మీద మనసు పెట్టుకో, ఆ ఇల్లు సిద్ధపరుస్తున్నాను నీకోసమే. నువ్వు మారి మారు మనసు పొందు, మారాలి, రూపాంతరం చెందు. ఒక వేరుశనగ విత్తనం చూడండి, వడ్ల గింజ చూడండి, అది భూమిలో విత్తినప్పుడు ఒక వారానికి చూడండి ఆకులు వస్తాయి. ఆ విత్తనంలో నుండి ఆకులుగా కనబడుతుంది, మళ్ళీ కాండంగా కనబడుతుంది. ఒక వేప విత్తనం చూడండి, విత్తనమే ఒక వారానికి చూడండి, 10 రోజులకు నెలకు అది పెరుగుతుంది, మొక్క అయ్యి మళ్ళీ దాని కొమ్మలు వస్తాయి, మళ్ళీ గట్టి చెట్టుగా మారుతుంది, నీడ ఇచ్చే చెట్టుగా మారుతుంది, ఫలాలు ఇచ్చే చెట్టుగా మారుతుంది. ఆపిల్ పండు చూడండి, చింత చెట్టు చూడండి, ఆ విత్తనంలో ఎంత రూపాంతరం కనబడుతూ ఉంది, నానాటికి మార్పు కనబడుతూ ఉంది. ఒక విత్తనంలో మార్పు కనబడుతూ ఉంది మన కళ్ళ ముందు. నీ జీవితంలో సంవత్సరాలు గతిస్తున్నా కూడా మార్పు ఎందుకు కనబడడం లేదు? ఇంకెప్పుడు మారుతావు, ఎప్పుడు నమ్ముకుంటావు? క్రీస్తు శకంలో సంవత్సరాలు తరిగిపోతూ ఉన్నాయి. ఇది క్రీస్తు శకం. నువ్వు నమ్ముకోవడానికి క్రీస్తు వచ్చింది ఎందుకంటే నువ్వు మారడానికి, నూతనపరచబడడానికి. అదే అంటా ఉన్నాడు, ఎవడైనను క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి. ఈ శకంలో నువ్వు మారుతున్నావా? క్రీస్తు వచ్చింది నువ్వు మారడానికి, నువ్వు రూపాంతరం చెందడానికి, నీ మనస్సు మారడానికి. నీ మనస్సును అట్లే పెట్టుకున్నావా? ఇంకా నువ్వు క్రీస్తు నమ్మలేదా?
ఇంగ్లాండ్లో ఫ్రాంక్ మోరిసన్, అతను నాస్తికుడు, మంచి న్యాయశాస్త్రవేత్త, ప్రపంచమంతా తిరిగినవాడు, ప్రపంచ శాస్త్రవేత్తలందరూ అతనికి తెలుసు, మంచి జడ్జిలు అతనికి తెలుసు, మేధావులు అతనికి తెలుసు. ఫ్రాంక్ మోరిసన్ గుర్తుపెట్టుకోండి. ఫ్రాంక్ మోరిసన్ నాస్తికుడు, దేవుడే లేడనేవాళ్ళు. ఈ సొసైటీలో కొంతమంది నాస్తికులు అతనికి ఏం చేశారంటే, దేవుడు లేడు అనే వాళ్ళు ఉంటారు కదా, కోట్ల డబ్బు ఇచ్చినారు అతనికి. కోట్ల డబ్బు తీసుకొని దేవుడు లేడు అని బుక్కు రాయమని ఇచ్చినారు చరిత్ర. ఇప్పుడు క్రీస్తు శకం ఉంది కదా, క్రీస్తు శకం ఏంది 2024 అంటున్నారు, క్రీస్తు శకం 2025 అంటున్నారు. ఇప్పుడు 2025 క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టి. ఆ క్రీస్తు శకం కనబడకూడదు, నువ్వు అబద్ధమని నిరూపించు, నీ మాట అందరు నమ్ముతారు కదా. ఇప్పుడు గొప్పవాడి మాట అయితే అందరు నమ్ముతారు, సామాన్యుని మాట ఎక్కడ నమ్ముతారు చెప్పండి? గొప్ప వ్యక్తి మాట అయితే అందరు నమ్ముతారు. సమాజంలో కూడా డబ్బు పలుకుబడి అంటే అందరు నమ్ముతారు. ఇప్పుడు ఉదాహరణకు ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళు ఏదంటే అదే నమ్ముతారు. టీడీ ప్రభుత్వం ఉంది, ఏదంటే అది నమ్ముతారు, వాళ్ళ ఇష్టం అది. గవర్నమెంట్ అయినా వాళ్ళ మాట, అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళ మాట వినాల్సిందే. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళ మాట వినాల్సిందే. లేదా ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే వాళ్ళ మాట ఏదైనా వినాల్సిందే. అంటే ఎవరు గొప్ప వాళ్ళైతే, ఎవరు పరిపాలకులైతే, ఎవరికి పేరుంటే, ఎవరికి అధికారం ఉంటే వాళ్ళ మాట ఎవరైనా వినాల్సిందే, తప్పదు, గౌరవించాల్సిందే, గౌరవించాల్సిందే. ఎవరి మాట అయినా అధికారంలో ఉన్న గొప్ప వ్యక్తులు అంటే వాళ్ళ మాట గౌరవిస్తారు, ఎవరైనా కూడా గౌరవిస్తారు. ఇప్పుడు ఈయనకు మంచి పేరుంది ఫ్రాంక్ మోరిసన్ గారికి, నాస్తికుడు, నమ్ముతారు ఇతడు దేవుడు లేడంటే ఎంతోమంది నమ్మినారు, లేడనే నమ్మినారు. ఇతని వెనకాల ఒక గుంపు ఉంది, ఒక సమాజం ఉంది, దేవుడు లేడు అనే సమాజం ఉంది ఇతని వెనకాల. ఇతనికి కోట్ల డబ్బు ఇచ్చినారు. నువ్వు బెత్లెహేంకు వెళ్ళి పరిశీలించు, ఇంకోటి బైబిల్ చదివి అందులో క్రీస్తులను తప్పులు పట్టు, ఎక్కడా మనుషులు మారడానికి వచ్చినాడు ఆయన, ఆయనే ఒక పాపి, పాపి అయితేనే కదా ఆయన్ను చంపింది అని నువ్వు తప్పులు వెతుకు అని ఆయన కోట్ల డబ్బు ఇచ్చినారు. కానీ ఆయన బైబిల్ అంతా చదివినాక, బెత్లెహేంకి వెళ్ళి పరిశోధించాక, గలీలీకి వెళ్ళి పరిశోధించాక, బైబిల్లో క్రీస్తు ఏ ఏ ప్రాంతాలైతే తిరిగినాడో ఆ ప్రాంతాలన్నీ అతడు పరిశీలన చేశాడట. ఫ్రాంక్ మోరిసన్ గుర్తుపెట్టుకోండి. ఇంగ్లాండ్లో పేరుగాంచిన వాడు, అందరికీ తెలుసు, గొప్పవాడు. ప్రపంచంలో కూడా గొప్ప గొప్ప వ్యక్తులకు తెలుసు, లేదా నాస్తికులకు ముఖ్యంగా తెలుసు, లేదా మంచి లాయర్లకు, జడ్జిలకు ఆ పేరు తెలుసు. మీరు మంచి జడ్జీలను అడగండి, లాయర్ని అడగండి. న్యాయశాస్త్రంలో మంచి దిట్ట పేరున్నవాడు, మంచి క్లవర్, అన్ని తెలిసినవాడు, ఇంటెలిజెంట్ పర్సనల్, ఇంకోటి ఇంటర్నేషనల్ పర్సన్ ఇతడు. మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా వస్తుంది ఫ్రాంక్ మోరిసన్ గారు అని. ఆయనకు క్రీస్తు శకము వేస్ట్, క్రీస్తు పుట్టలేదు అసలు, క్రీస్తు దేవుడే కాదు అని బుక్కు రాయమని కోట్లు ఇస్తే ఈయన ఏం రాసినాడు తెలుసా? లేదు లేదు, క్రీస్తు పుట్టుక నిజం, క్రీస్తు ఉన్నాడు, ఆ పేరు నిజంగా గొప్పది, క్రీస్తు శకాన్ని మనం గౌరవించాలి, ప్రపంచంలో అందరికంటే ఆయన గొప్ప దేవుడు అని ఒక బుక్కు రాసినాడు. ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ రాయి తొలగించబడి ఉంటుంది. బైబిల్లో కూడా రాయి తొలగింపబడినది మత్తయి సువార్తలో. ఒక బుక్కు రాసినాడు, who moved the stone, ఎవరు తొలగించారు ఈ రాయి? అందరు కాపలా ఉన్నారు, ఎవరు రాకుండా. అక్కడ సైనికులు ఉన్నారు. మరి సైనికులు ఉన్నా కూడా ఎలా తొలగించబడింది? అందరూ కూడా చెప్పినట్టు అక్కడికి వెళ్ళినాక, అయ్యా రాయి తొలగించబడింది, ఎవరు తొలగించలేదు, కానీ అదే తొలగించబడింది అని ఆయన అందరి దగ్గర విచారించుకొని బుక్కు రాసినాడు. అందులో బుక్కులో కొన్ని కొన్ని విలువైన విషయాలు రాసినాడు క్రీస్తు గురించి. నిజంగా క్రీస్తు దేవుడు, దేవుని కుమారుడు అని. మీరు కావాలంటే ఆ బుక్ కొనండి, ఉంటుంది, తెప్పించుకోండి. నాస్తికుడు తన మనస్సు మారి ఇప్పుడు క్రీస్తు దేవుడని ఒప్పుకొని ఇప్పుడు క్రీస్తు నమ్మినాడు, అంగీకరించినాడు ఆయన. నువ్వు అంగీకరిస్తున్నావా? నువ్వు ఇంకా పాపంలోనే ఉన్నావా? అసలు దేవుడే లేడు అనే ఆయన ఇప్పుడు క్రీస్తు నమ్మినాడు, అంగీకరించాడు. మరి క్రీస్తు గురించి గొప్పగా బుక్కు రాసినాడు, క్రీస్తు గురించి గొప్పగా ప్రకటిస్తున్నాడు. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకొని ఏం గొప్పగా ప్రకటిస్తున్నావు? నువ్వు పాస్టరు అని చెప్పుకొని ఏం గొప్పగా ప్రకటిస్తున్నావు? నువ్వు సువార్థికుడు అని చెప్పుకొని ఏం గొప్పగా ప్రకటిస్తున్నావు? నువ్వు విశ్వాసురాలు అని చెప్పుకొని గొప్పగా ఏం ప్రకటిస్తున్నావు? అసలు నువ్వు క్రీస్తునందున్నావా? నిజంగా నువ్వు నూతన సృష్టివేనా? క్రీస్తునందు నిజంగా ఉన్నావా? ప్రభు శరీరం రక్తంలో నామకార్థానికి నువ్వు పాలు పొందుతున్నావు తప్ప నిజంగా నువ్వు క్రీస్తు మరణాన్ని ప్రకటిస్తున్నావా? ఒక నాస్తికుడు ప్రకటించినాడు, ఒక నాస్తికుడు ప్రకటించినాడు. చూడండి కావాలంటే. అంటే దేవుడు లేడనే వాళ్ళే మారిపోతుంటే దేవుడు ఉన్నాడని నువ్వు చెప్పుకుంటూ నువ్వు మారకుండా ఉన్నావు. క్రీస్తు ఉన్నాడని చెప్పుకుంటూ నువ్వు మారకుండా ఉన్నావు. 2025 అంటే ఇదో క్రీస్తు పుట్టి 2025 సంవత్సరములు, క్రీస్తు శకం ఇది. అంతకుముందు క్రీస్తు పూర్వం. ఈ ప్రపంచ చరిత్రను రెండు భాగాలుగా చేసింది క్రీస్తే. అంటే ఈ ప్రపంచమంతా క్రీస్తుని ఎన్నుకున్నారు, గొప్ప వ్యక్తిని ఎన్నుకున్నారు మేధావులంతా కలిసి. అంటే ప్రపంచంలో అందరి మేధావుల కంటే గొప్పవాడు క్రీస్తు. క్రీస్తుకు పేరు పెట్టిన రోజు ఈరోజు జనవరి 1 అంటే ఏంటనుకుంటున్నారు? క్రీస్తుకు పేరు పెట్టిన రోజు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటా ఉంటారు. ఈ హ్యాపీ న్యూ ఇయర్ ఎటొచ్చింది? క్రీస్తుకు పేరుతో వచ్చింది. క్రీస్తుకు పేరు పెట్టిన రోజు ఈరోజు. క్రీస్తుకు పేరు పెట్టినందుకు ఎంత పద్ధతిగా బ్రతికాడో, ఎంత పరిశుద్ధంగా బ్రతికాడో, ఎంత మార్పు కలిగి బ్రతికాడో, నూతనంగా బ్రతికాడు, నూతన జీవితం కలిగి బ్రతికాడు. 8:40 యోహాను సువార్త, నా యందు పాపం ఉన్నదని మీరు ఎవడైనా స్థాపించగలడా? పాపము లేని జీవితం, క్రొత్త జీవితం గడిపినాడు, క్రొత్తగా గడిపినాడు జీవితాన్ని. ఆయన జీవితం ఇప్పటికీ క్రొత్తగానే ఉంది చూడు. అంటే చనిపోయి 2025 సంవత్సరాలు అవుతున్నా కూడా, అంటే లేదా ఒక 33 ఏళ్ళు తీసేచ్చే 2000 సంవత్సరాల లోపు ఉంటుంది. అంటే అన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా కొత్తగా చెప్పుకుంటున్నాం, కొత్త జీవితం. అంటే భక్తిగా బ్రతికినందుకు ఆయన చనిపోయినా కూడా కొత్తగా చెప్పుకుంటున్నారు. నువ్వు కొత్తగా బ్రతుకు, నువ్వు చనిపోయినా నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. నువ్వు క్రీస్తు బిడ్డగా బ్రతుకు, క్రీస్తుకు సాక్షిగా బ్రతుకు. పండుగ చేయడం కాదు. పండుగలో ఏముంది? అల్లరింది. పండుగలో పాపం ఉంది, పండుగలో కొట్లాడుకోవడం ఉంది. నూతన సంవత్సరం అంటున్నావు కానీ సంవత్సరాలు మారుతున్నాయి కానీ నీ జీవితం మార్చుకోవడానికి నీకు సంవత్సరం ఇచ్చింది. రోజులను పొడిగించింది ఎందుకో తెలుసా? మళ్ళీ నీకు సంవత్సరం ఇచ్చిందో ఎందుకో తెలుసా? నిన్ను ఇంకా చంపకుండా, ఇంకా నీకు ఆయుష్కాలం ఇచ్చింది ఎందుకో తెలుసా? నీ ప్రాణం దేవుడు తీయకుండా నిన్ను భూమి మీద ఉంచింది ఎందుకో తెలుసా? నువ్వు దేవుని కొరకు ఫలములు ఫలిస్తావని మారి. లూకా సువార్తలో ఒక మాట అంటాడు, 13వ అధ్యాయంలో, 13వ అధ్యాయము 7వ వచనం, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టు నా పండ్లు వెతకవచ్చున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికివేయము, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పాను. అయితే వాడయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని యెడల నరికి వేయించుమని అతనితో చెప్పాను. తోటమాలి అంటే ఏసే ఉపమానం చెప్పినాడు. నేను అడుగుతున్నా దేవుణ్ణి అని దేవుడు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, నిన్ను చంపకూడదు, నువ్వు బ్రతకాలి అని. 8వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 34 వచనం, శిక్ష విధించు వాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే, అంతేకాదు మృతుల్లో నుండి లేచిన వాడును దేవుని కుడి పార్శ్వంలో ఉన్నవాడే మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే. మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మనము దేవునిలో చెదిరిపోకూడదని, పాపములో తొలగిపోకూడదని విశ్వాసులైన బిడ్డలు ఇదో మనల్ని కాపాడాల, చంపకూడదు అని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మంచిగా బ్రతికి చనిపోవాలని నీ కొరకు విజ్ఞాపన అడుగుతా ఉన్నాడు. ఉండని ఉండని వీళ్ళని చంపాకు, ఇప్పుడే మారతారులే వీళ్ళని చంపాకయ్యా, త్రాగుబోతు నుండి మారతారులే, త్రాగుడు జీవితం నుండి, వ్యభిచారం నుండి మారతారులే, అబద్ధం నుండి మారతారులే, కక్షల నుండి మారతారులే, కొట్లాటల నుండి మారతారులే, ద్వేషం నుండి మారతారులే. యేసు భంగపోతా ఉన్నాడు తండ్రిని. తోటమాలి అంటే యేసు కూడా తోటమాలిలా కనబడినాడు మరియాక. అక్కడ చచ్చిపోయి తిరిగి లేచినాక ఆమె తోటమాలి అనుకుంటుంది.
తోటమాలి అంటే ఏసే, తోట అంటే సంఘమే, మనమే. మనల్ని అడుగుతా ఉన్నాడు, మనల్ని తొందరగా చంపకుండా దేవుడు మన పాపాన్ని బట్టి మన జీవితాన్ని బట్టి చంపాలనుకుంటున్న మారని జీవితం ఎందుకు? ఇదో ఫలించని చెట్టు ఎందుకు? పండ్ల కోసం కాదా? పండ్లే కాయకపోతే పండకపోతే ఎందుకు? పండని పొలం ఎందుకు? పండని పంట ఎందుకు? మారని జీవితం ఎందుకు? మత్తయి సువార్తలో అంటా ఉన్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మారు మనసుకు తగిన ఫలములు ఫలించుము. 7వ వచనం లాస్ట్ లైన్లో అంటాడు, మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. నువ్వు ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలం ఫలించు, మారు మనసుకు తగిన ఫలం ఫలించు. నువ్వు ఇంకా మారలేదా? నువ్వు మారకపోతే నువ్వు నరికి వేయగలడు, పాతాళానికి పంపగలడు, నరకానికి పంపగలడు. నరకానికి వెళ్ళకుండా నీ జీవితాన్ని మార్చుకో. ఇప్పుడే మారు మనసు పొంది, ఇప్పుడే బాప్తీసం పొందు. ఇంకా నీకు ఎంత టైం ఇవ్వాలి? ఇంకా చేసింది చాలదా? ఇంకా పాప బ్రతుకు చాలదా? ఇంకా ఆశగా ఉందా? నీకు ఇది బోర్ కొట్టలేదా? పాపపు జీవితం ఇది వేస్ట్ అనిపించలేదా? అసలు కొత్త జీవితం గడుపు. ఇదంతా చూసినదే కదా. లోకంలో పాపాలు, లోకంలో అబద్ధాలు, అవి చూసినేటివే కదా. అందులో కొత్తగా ఏముంది? క్రొత్తదనం ఏముంది? అబద్ధాలు ఆడకుండా బతుకుతావు చూడు, అది కొత్తదనం. వ్యభిచారం ఇంకా చేస్తూనే ఉంటారా? అందులో ఏముంది? అది పాత పద్ధతి. వ్యభిచారం చేయకుండా భక్తిగా ఉంటావు చూడు, అది కొత్త బ్రతుకు. చెడు చూపులు చూస్తూనే ఉంటారు కదా, అందులో ఏముంది? అది పాత జీవితం. చూడకుండా మంచిగా చూడు, అది కొత్త జీవితం, క్రొత్తదనం అది. అందులో క్రొత్తదనం ఉంటుంది. ఎప్పుడు అసూయల, కక్షలు, ద్వేషాలేనా? ఎప్పుడు అసూయనేనా ఒకరి మీద? ఇప్పుడు అసూయ లేకుండా మంచి బుద్ధితో బ్రతుకు, అది కొత్తగా ఉంటుంది చూడు. ఎప్పుడు ఇరుగు పొరుగులు కొట్లాడుకుంటానే ఉంటారా? ఇరుగు పొరుగులు. కానీ మంచిగా ఉండు చూడు, ఎంత కొత్తదనం కనబడుతుందో. ఎప్పుడు సంఘ పెద్దలు మీకు సరిపోకుండా అట్లే ఉంటారా ఒకరికొకరు? ఒకసారి ఐక్యతగా ఉండి చూడండి, ఎంత కొత్తగా ఉంటుందో. యవనస్తులంతా సంఘంలో విరోధంగానే ఉంటారా? ఒకసారి కలిసి చూడండి ఎట్లుంటుందో, కొత్తగా ఉంటుంది ఐక్యత. క్రొత్తదనం కోరుకోండి, మంచివన్నీ కూడా క్రొత్తగా ఉంటాయి. యేసుక్రీస్తు జీవించిన జీవితం అంతా కూడా క్రొత్తగా ఉంది, మాట్లాడిన మాట అంతా క్రొత్తగా ఉంది. అందుకే నువ్వు కూడా క్రీస్తులో ఉండు, నూతన సృష్టిగా మారు, క్రొత్తగా కనబడి సమాజానికి. గొంగలి పురుగు నుండి ఇదో సీతాకోకచిలుక కొత్తగా కనబడింది. ఒక విత్తనం విత్తితే పచ్చని పంటగా ఒక నెలకు కనబడుతుంది. ఒక విత్తనం విత్తితే పొలం అంతా పచ్చగా రూపాంతరం చెందింది, నూతనంగా కనబడుతూ ఉంది. నీ జీవితం కూడా ఒక పచ్చని పంటలాగా ఉండాలి, ఫలాలు ఫలించేగా ఉండాలి, మారు మనసు కలిగిన బిడ్డగా ఉండాలి, మార్పు వచ్చిన బిడ్డగా ఉండాలి. మారు మనసు పొందినామంటారు, బాప్తిజం పొందినామంటారు, ప్రభు బలలో పాలుపంపులు పొందుతున్నామంటారు, కానీ ఇంకా మారని జీవితం, పడిపోయిన జీవితం లోకంలో. మార్పు చెందు, మారు. ఎన్నాళ్ళు ఇంకా అట్లే ఉంటాం.
క్రీస్తు శకం గడుస్తూ ఉంది. 2025 వచ్చింది, రేపు మొన్నాడు. ఇక ఆ రోజు నుంచైనా క్రొత్త జీవితం నేర్చుకో. నేను అందుకే బ్రతికించేది. ఎందుకు చంపలేదు, ఎందుకు ఉన్నించాడు? ఇంకా నువ్వు పండకపోయినా, ఇంకా నువ్వు మారకపోయినా. కొందరు పశువులు అవి ఎంతసేపటికి మరి కట్టుకు రాలేదనుకోండి, అవి పాలియడం సరిగా లేదనుకోండి, అవి ఈనడం సరిగా లేదనుకోండి అమ్మేస్తారు. ఎడ్లు సరిగా దున్నలేదనుకోండి అమ్మేస్తారు. బైకు సరిగా నడవలేదనుకోండి అమ్మేస్తారు. చూసినారా? అంటే సరిగా లేకపోతే వాటిని ఇంట్లోనే వద్దు, తొలగించేస్తారు, తీసేస్తారు, అమ్మేస్తారు. నువ్వు మారకపోతే దేవుడు కూడా నిన్ను తీసేసి నరకానికి పంపుతాడు, పరలోకంలో చేర్చుకోడు. నూతనంగా నీ జీవితం కనబడాలి, నూతనంగా మారాలి. దేవుని వాక్యం పట్టుకో. కొందరు బైబిల్ కూడా కొనలేని పరిస్థితి, బైబిల్ కూడా కొందరు కొనుక్కోలేరు. పండగకు మీరు చూడండి, బట్టలన్నీ తెచ్చుకుంటారు, ఇంట్లో కొత్తది కట్టుకుంటారు, పెయింట్ వేయించుకుంటారు, అన్నీ కొత్తది తెచ్చుకుంటారు, నగలు తెచ్చుకుంటారు. కానీ బైబిల్ మాత్రం మనిషి మనిషికి ఉండదు చూడు. ఇంట్లో ఒక్కటే ఒకటి ఉంటుంది, ఇంట్లో 5 మంది ఉంటారు కాలబడి. అంటే 5 మందికి ఒక బైబిలే, 5 మంది ఒక డ్రెస్ కట్టుకుని చూస్తాం ఎట్లా కట్టుకుంటారో. పండకేమో అందరి గుడ్డలు ఉండాలా, అందరికీ భోజనం ఉండాలా, అందరికీ అన్నీ ఉండాలా, అందరికీ ప్లేట్లు ఉండాలా, గ్లాసులు ఉండాలా, అన్నీ ఉండాలా బాగా, అందరికీ చెప్పులు ఉండాలా, అందరికీ బంగారు ఉండాలా, అందరికీ చదువులు ఉండాలి. బైబిల్ అందరికీ ఉండద్దు. ఇంకా ఎంత మారకుండా చూడండి. అంటే బైబిల్ చదవద్దా? బైబిల్ చదువుకొని నీ జీవితం మార్చుకోదు. ఎందుకంటే నీ జీవితం మార్చుకోవడానికి. ఈ మధ్యకాలంలో మరి మొన్న పేపర్ కూడా వేసినారు, మోజెస్ న్యూయార్క్లో ఆయన ఏం చేశాడంటే, అమెరికాలో వేలంపాటకు వచ్చింది, మ్యూజియంలో దాన్ని ఉంచినారు. అది 313 కోట్ల 68 లక్షలు, అంటే 1100 ఏళ్ళ నాటి బైబిల్ అది హెబ్రీ భాషలో వ్రాయబడింది. అది యూదులకు అతడు ఫ్రీగా ఇచ్చినాడు, విరాళంగా. నా జీవితంలో నేను క్రీస్తు కొరకు బ్రతుకుతండా, మార్పు కలిగిన జీవితం జీవించుతండా, క్రీస్తు కొరకు నేనంటూ ఒకటి ఏదైనా చేస్తా, ఈ బైబిల్ను కొని ఇదో మీకైనా ఇస్తా అంటే ఎంత ఖర్చు చేసి ఎవరికి ఇస్తున్నాడు? యూదులకు, జ్యూస్కు, వాళ్ళని జ్యూస్ అంటారులే, జ్యూస్ అంటే తాగేదనుకుంటారు, యూదా ప్రజలను ఆ పదంతో పిలుస్తారు జ్యూస్ అని. వారికి 300 13 కోట్ల 68 లక్షలకు బైబిల్ కొని ఇచ్చినాడు. కావాలంటే యూట్యూబ్లో కూడా చూసుకోండి, లేదా చూడండి మీరు.
కోడెక్స్ సాసున్ అనే హిబ్రూ బైబిల్ ప్రపంచంలోని అతి పురాతనమైన బైబిళ్లలో ఒకటి. 1100 ఏళ్ల నాటి ఈ బైబిల్ను అమెరికాలోని న్యూయార్క్లో అమ్మకానికి పెడితే 300 కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది. చేతితో రాసిన ఈ బైబిల్ వేలంలో ప్రపంచంలోనే అత్యధిక ధర పలికిన రాతపత్రుల్లో ఒకటిగా నిలిచిందని నిర్వాహకులు అంటున్నారు.
అమెరికాలోని న్యూయార్క్లో 1100 ఏళ్ల నాటి హిబ్రూ బైబిల్ వేలంలో దాదాపు 313 కోట్ల 68 లక్షల రూపాయలకు అమ్ముడైంది. చేతితో రాసిన ఈ బైబిల్ ప్రపంచంలోని అత్యంత పురాతన బైబిళ్లలో ఒకటిగా ఖ్యాతినార్జించింది. కోడెక్స్ సాసూన్ అనే ఈ హిబ్రూ బైబిల్ను రొమేనియాలోని మాజీ యుఎస్ రాయబారి ఆల్ఫ్రెడ్ హెచ్ మోసెస్ కొనుగోలు చేశారు. ఏఎన్యు మ్యూజియం అమెరికా స్నేహితుల తరపున ఆయన దీనిని కొనుగోలు చేశారు. ఇజ్రాయెల్ టెల్ అవీవ్లోని ఏఎన్యు మ్యూజియం ఆఫ్ జూయిష్ పీపుల్కు ఈ బైబిల్ను విరాళంగా ఇచ్చారు. వేలానికి ముందు ప్రపంచ పర్యటనలో భాగంగా గత మార్చిలో ఏఎన్యు మ్యూజియంలో ఈ బైబిల్ను ప్రదర్శనకు ఉంచారు.
అంటే అతని జీవితము నూతనంగా మారి క్రీస్తు గురించి ప్రకటిస్తూ ఉన్నాడు అతను. మోసెస్ పేరు. ప్రపంచంలోనే అతడు కూడా అమెరికాలో గొప్ప వ్యక్తి ప్రపంచంలో. అంటే తన జీవితం మార్చుకొని క్రీస్తు కొరకు బ్రతుకుతూ ఉన్నాడు. గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తులు. అది తీసుకొని మళ్ళీ బైబిల్ అతడు కూడా కొనుక్కోలే, అతనికి ఉండ ఇంట్లో బైబిళ్ళు. అంటే బైబిల్ మీద అంత ప్రేమ. 1100 ఏళ్ళ నాటి బైబిల్ అంటే క్రీస్తు పుట్టిన తర్వాత ఏదో ఈ 1100 ఏళ్ళకు ఈ బైబిల్ రాసినారని. క్రీస్తు శకంలో క్రీస్తు కొరకు గొప్పగా బ్రతుకుతున్నారు, గొప్పగా క్రీస్తుని గురించి ఆలోచిస్తున్నారు, గొప్పగా మాట్లాడుతున్నారు. మరి నీ జీవితము గొప్పగా క్రీస్తు గురించి ఏదైనా మాట్లాడుతున్నావా? ఏదైనా చేస్తున్నావా? ఏ నీ క్రియలు, ఏ నీ ఫలాలు, నువ్వేం మారుతున్నావు? కనీసం నీకే బైబిల్ ఇంట్లో లేదంటే నువ్వు ఎవరికన్నా ఏం కొనిస్తావు బైబిలు? దేవుని వాక్యం, దేవుని బైబిలు నువ్వు ఒక్కటన్నా ఎవరికన్నా కొని ఇచ్చినావా? దేవుని వాక్యాన్ని చదువుకుంటారు వాళ్ళు. సరే, ఎవరికి ఇవ్వకపోయినా నువ్వన్నా కొనుక్కో, కనీసం కొనుక్కొని చదువుకొని మారు. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, నువ్వు మారకపోతే నిన్ను ఒకవేళ తీసేయచ్చు. 3 ఏళ్ళ నుండి నిన్ను చూస్తూ ఉండా, ఈ చెట్టు నరికే అన్నాడు, ఫలాలు లేవు అన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ ఫలాలు మీరు ఫలించాలి, మారాలి, మంచి కనబడాలి సమాజానికి, నీతిమంతులుగా కనబడాలి. ఒక పౌలు మారాడు, పూర్వం నేను దూషకుడను, హింసకుడను, హానికుడను నన్ను ఇప్పుడు ఇదో ప్రభు మార్చుకున్నాడు అన్నాడు. మొదటి పత్రిక తిమోతి 1:12-13. నువ్వు కూడా మారు నీ జీవితం, ప్రభువును ప్రకటించు, ప్రభు కొరకు అనేక ఆత్మను రక్షించు. అట్టి కృప మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకో. ప్రేమగల మాత నీ పాద స్తోత్రం దేవా, మీ బిడ్డందరూ మారుటకు మనస్సు మార్చుకొని మీ కొరకు బ్రతుకుటకు సహాయం చేయమని. సంవత్సరాలు గడుస్తున్నా కూడా నాయన వారు ఇంకా మారకుండా ఉన్నారు, మార్పు చెందుటకు సహాయం చేయండి. జేఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి. సంఘాధ్యక్షుడు జోసెఫ్ సార్ కుటుంబాన్ని దీవించమని యేసును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ కృపయు ఇప్పుడు ఎల్లప్పుడూ prarthana tv పరిచయం చేసి బిడ్డలందరిపైన సదాకాలం తోడుగాక. ఆమేన్. అందరికీ.